పీఎం కిసాన్ యోజన రైతులకు పండుగ వేళ భారీ శుభవార్త. బ్యాంక్ అకౌంట్లలోకి డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. అన్నదాతలకు భారీ గుడ్ న్యూస్ వచ్చిందండి. ఎందుకంటే పీఎం కిసాన్ డబ్బులపై ఒక కీలక అప్డేట్ ఇప్పుడిప్పుడే మరో అప్డేట్ విడుదలైంది. పండుగ వేళ చాలామందికి ఊరట కలగనుంది. మీరు కూడా రైతులై ఉంటే కేంద్ర ప్రభుత్వం 21st ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రిలీజ్ చేసిన అప్డేట్ అంతా కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీరు మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గవర్నమెంట్ కేవలం పీఎం కిసాన్ గురించే కాదు, చాలా ఇంపార్టెంట్ పథకాలు అయితే ఈ పండుగలను ఉద్దేశిస్తూ తీసుకొస్తుంది. ఇక వరుసగా పండుగలే ఉన్నాయి. దసరా వస్తుంది అక్టోబర్ 3న, దీపావళి, అలాగే క్రిస్మస్ కావచ్చు, వీటితో పాటుగా జనవరి 1 కావచ్చు, సంక్రాంతి కావచ్చు, ఇక వరుస పెట్టి పండుగలు ఉన్నాయి. మీకు రేషన్ కార్డు ఉంటే మాత్రం వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ తీసుకొచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు చెప్తాము. ఒకవేళ మీకు అర్హత ఉంటే మీరు కూడా అప్లై చేసుకొని గవర్నమెంట్ ఉచితంగా ఇచ్చే వాటిపై మీరు లబ్ధి పొందొచ్చు. ఇక విషయంలోకి వెళ్దాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు 2025లో వారణాసిలో జరిగిన ఈవెంట్లో పీఎం కిసాన్ 20వ ఇన్స్టాల్మెంట్ 20,500 కోట్ల రూపాయలను రిలీజ్ చేశారు. అర్హత ఉన్న ప్రతి రైతు తమ బ్యాంక్ అకౌంట్లో 2,000 రూపాయలు నేరుగా రిసీవ్ చేశారు. ఈ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ రైతులకు చాలా రిలీఫ్ను ప్రొవైడ్ చేస్తుంది. ఈ ఇంపార్టెంట్ దేశవ్యాప్తంగా రైతుల ఫైనాన్షియల్ సెలబ్రిటీస్ బూత్స్ నుంచి చేస్తున్నారు. ఈ ఇంపార్టెంట్ పరంగా చూసుకున్నట్లయితే 21వ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఫైనల్ అప్డేట్ అయితే చెప్పచ్చు. 21వ ఇన్స్టాల్మెంట్ అనేది ఈ నెల 30 తారీఖు వరకు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో లేదా మార్పులు చేర్పులు చేసుకోవాలనుకున్నా కూడా ఈ నెల 30 తారీఖు లోపు చేసుకోవాలి. తర్వాత నుంచి ఇక డబ్బులు పడతాయని కూడా చెప్తూ ఉన్నారు. సాధారణంగా Pm Kisan Samman Nidhi funds release అయినప్పుడు దేశవ్యాప్తంగా రైతుల అకౌంట్లో సైమల్టేనియస్గా డిపాజిట్ అవుతాయి. అయితే ఈసారి వరద ఎఫెక్టెడ్ స్టేట్స్ మొదట ఈ ఇన్స్టాల్మెంట్ను రిసీవ్ చేసుకుంటాయని కూడా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ సూన్ రిలీజ్ అవుతుందని కూడా సిగ్నల్ ఇచ్చిందండి. గవర్నమెంట్ ఏం తెలియజేస్తుందంటే, మొట్టమొదటిగా ఎక్కడైతే దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు పడి సునామీ మాదిరిగా ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు కదా, ఆయా ప్రాంతాల్లో వరద బాధిత ప్రాంతాలలో ముందుగా డబ్బులు క్రియేట్ అవుతాయని కూడా చెప్తూ వస్తున్నారు. తర్వాత మాత్రం మిగిలినటువంటి అన్ని రాష్ట్రాల్లో డబ్బులు పడతాయని కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్తూ ఉన్నారండి. ముఖ్యంగా రైతులను ఆదుకునేందుకు ఎక్కడైతే పంటలు అధికంగా నష్టపోయి ఉన్నారో వారికి ఎకరాకు ఇంత మొత్తంలో డబ్బులు ఇస్తూనే సపరేట్గా మళ్ళీ పీఎం కిసాన్ కింద అమౌంట్ వేస్తామని మనకు అఫీషియల్గా అప్డేట్ అయితే వచ్చిందండి. త్వరలో పీఎం కిసాన్కి సంబంధించి వరద ఎఫెక్టెడ్ రైతులకు టైమ్లీ సపోర్ట్ను కూడా అందిస్తుంది. ఈ చర్య రైతుల ఫైనాన్షియల్ బర్డెన్ను కూడా రెడ్యూస్ చేస్తుందని కూడా చెప్తూ ఉన్నారు. గత వారం అగ్రికల్చర్ మినిస్టర్ శివరాజ్ సింగ్ చౌహాన్ జమ్మూరులో వరద ఎఫెక్టెడ్ ఏరియాలను పరిశీలించి ఆయన వరద ఎఫెక్టెడ్ ప్రాంతాలకు ఎకరాకు ఇంత మొత్తంలో డబ్బులు చెల్లిస్తూనే సపరేట్గా పీఎం కిసాన్ కింద 2000 రూపాయలు ఇస్తామని కూడా అఫీషియల్గా ప్రకటన చేశారండి. ఇది ఎంతో శుభవార్తగా చెప్పచ్చు. పీఎం కిసాన్ కింద ఇచ్చే 2000 విత్తనాలకు, ఎరువులకు, మందులకే సరిపోతుంది. ఇక రైతుల యొక్క నష్టానికి సంబంధించి కూడా గవర్నమెంట్ సపరేట్గా డబ్బులు కట్టిస్తుందంటే ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. రైతులకు ఇది ఊరట కలిగించే విషయం. ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ తెలుసుకోవాలంటే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, కింద సబ్స్క్రైబ్ చేసుకోండి.